Hi friends, welcome to my channel.
మనం యూనిఫామ్ ఫ్రాక్ కటింగ్ వీడియో చూసాం కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఇది బాడీ పార్ట్ అండి, బ్యాక్ పార్ట్. ఇది మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ ఫోల్డింగ్ కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. మనకి ఇది రైట్ సైడ్ పార్ట్ అండి, ఇది లెఫ్ట్ సైడ్. మనం రైట్ సైడ్ స్టిచ్ చేసేటప్పుడు ఈ 2 ఇంచెస్ మనకి మొత్తం లోపల వరకు ఫోల్డ్ అయిపోయేటట్టు, ఇది ఉక్సులు పట్టీ కోసం అండి. 2 ఇంచెస్ లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నానండి. మనం మార్క్ చేసుకున్న ఆల్రెడీ టక్స్ పెట్టుకున్నాం కదండి, ఈ 2 ఇంచెస్ వరకు ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఉక్సులు పట్టీ కోసం మనం ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇది కాజా పట్టీ కోసం అండి, మనకి లెఫ్ట్ సైడ్ వస్తుంది. దీన్ని మనం 2 ఇంచెస్ ఈ విధంగా లోపల వైపుకు ఫోల్డ్ చేయకుండా మనం ఫోల్డ్ చేసిన స్టిచ్ 2 ఇంచెస్ వరకు వచ్చేటట్టు ఇలా ఎక్స్ట్రా ఫోల్డ్ అండి, ఎక్స్ట్రా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నానండి. మనకి పక్క నుంచి ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా మనం కాజా పట్టీ కూడా స్టిచ్ చేసామండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టి మనం హాఫ్ వరకు స్టిచ్ వేసేసుకుంటున్నామండి. మనం ఇలా హాఫ్ వరకు జాయిన్ చేసేసుకున్నాం. ఇక్కడ మనకి ఒక హుక్స్ వేసుకుంటే సరిపోతుందండి. మనకి డ్రెస్ వేసుకునేటప్పుడు నెక్ ఫ్రీగా వెళ్తుంది. ఇప్పుడు మనం డాట్ వేసుకుందామండి. ఈ విధంగా షోల్డర్ సెంటర్ చూసుకుని మనం 4 ఇంచెస్ వరకు డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది రెండో వైపు అండి. రెండో వైపు కూడా మనం డాట్ వేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. మనం ఫ్రంట్ పార్ట్ కూడా షోల్డర్ సెంటర్ చూసుకుని మనం డాట్స్ వేసుకుందాం. ఇలా షోల్డర్ మనం కరెక్ట్గా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా ఒక 4 ఇంచెస్ మనం డాట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది రెండో వైపు అండి.
ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా మనం డాట్స్ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఈ విధంగా ఒకదానికొకటి మనం ఆపోజిట్లో పెట్టి షోల్డర్స్ రెండు జాయిన్ చేసుకుందాం. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం షోల్డర్స్ డబల్ స్టిచ్ వేసుకున్నామండి. ఇప్పుడు మనం నెక్ స్టిచ్ చేసుకుందాం. మనం నెక్ కోసం 1.5 ఇంచు వెడల్పుతో విధంగా స్ట్రైట్ పీస్ కట్ చేసుకున్నాం కదండి. దీన్ని ఒకవైపు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా మనం ఒకవైపు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం విధంగా ఉక్సులు పట్టి వైపు నుంచి అండి, ఉక్సులు పట్టి వైపు నుంచి పై వైపు నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు స్టిచ్ వేసుకుందామండి. ఇలా బయట వైపుకి దీనికి ఉక్సులు పట్టి కంటే ఒక హాఫ్ ఇంచు బయట వైపుకి ఉంచి స్టిచ్ వేస్తున్నానండి. మనకి ఒక పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మనకి స్క్వేర్ నెక్ ఇక్కడ కార్నర్ ఉంది కదండి, కార్నర్ దగ్గర ఇలా చిన్నగా కుచ్చు పెట్టుకుని మనం ఈ క్లాత్ని టర్న్ చేసుకుందామండి. మనకి కరెక్ట్గా సెంటర్కి ప్రిల్ వచ్చేటట్టు విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి. సూదిని కరెక్ట్గా కార్నర్లో దింపి మనం టర్న్ చేసుకుందాం. మనకి కుట్టేటప్పుడు షోల్డర్ ఖర్చు బ్యాక్ సైడ్కే ఉండాలండి. ఇలా వెనక వైపుకే పెట్టి స్టిచ్ వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి మళ్ళీ స్క్వేర్ పార్ట్ వచ్చింది కదండి, ఇక్కడ కూడా మనం ప్రిల్ పెట్టుకుని టర్న్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా మనం కార్నర్ దగ్గరే వచ్చేటట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని టర్న్ చేసుకుందాం. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనం కార్నర్లో కుట్టు కట్ అవ్వకుండా ఇలా చిన్నగా కట్ చేసుకుందామండి నాలుగు వైపులా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఈ పీస్ మొత్తాన్ని సైడ్కి పెట్టి పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నానండి. మనకి ఇలా వేసుకోవడం వల్ల నెక్ స్టిచ్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది.
ఇలా స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇలా పై వైపు నుంచి స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదండి. ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసి మనం దీన్ని లోపల వైపు స్టిచ్ వేసుకుందామండి. ఇక్కడ మనం కార్నర్లో కరెక్ట్గా సూదిని దింపుకుంటూ స్టిచ్ వేసుకుందాం. చూసారు కదా, నెక్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం చంక రౌండ్లు కూడా స్టిచ్ చేసుకుందామండి. దీనికోసం కూడా మనం ఇలా 1.5 ఇంచు స్ట్రైట్ పీస్ తీసుకున్నాం కదండి. ఇది కూడా మనం ఒకవైపు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందాం. మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది చంక పై వైపు నుంచేనండి. మనం పై వైపు నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు ఈ విధంగా స్టిచ్ వేసుకుందాం. మనకి చంక రౌండ్ తిరుగుతుంది కదండి. ఈ రౌండ్ దగ్గర మనం చిన్నగా ప్రిల్స్ వస్తాయండి. ఇలా పెట్టుకోవడం వల్లే మనకి నీట్గా వస్తుంది. మనకి చిన్న చిన్నవి ప్రిల్స్ పెట్టుకుంటూ ఒక 3 ప్రిల్స్ వరకు పెట్టానండి. రెండో వైపు కూడా ఇలా రౌండ్ తిరిగే దగ్గర చిన్నగా ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా పక్కకు పెట్టి పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేస్తున్నానండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుందాం. ఆల్రెడీ ప్రిల్స్ పెట్టడం వల్ల ఇలా రౌండ్ తిరిగే దగ్గర ఇబ్బంది ఏమి ఉండదండి, మీకు వీలుగానే ఉంటుంది.
ఇలా చూస్తారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నేను ఒకవైపే చూపిస్తున్నానండి, రెండో వైపు కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోండి. మనం బాడీ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్రిల్స్ కోసం కింద 2 పీసెస్ తీసుకున్నాం కదండి. నేను ఫస్ట్ ఫ్రంట్ వైపు ప్రిల్స్ పెట్టి చూపిస్తున్నానండి. ఈ 2 పీసెస్లో నేను ఒక పీస్ తీసుకున్నానండి. దీన్ని నేను సగానికి ఒక టక్ పెట్టుకుంటున్నాను. మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా మిడిల్లో ఇలా టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు మనం ప్రిల్స్ ఎలా పెట్టాలో చూద్దామండి. ఇలా బాడీ పార్ట్ రైట్ సైడ్ నుంచేనండి. ఇది మనం రాంగ్ సైడ్లో పెట్టి ఈ విధంగా పై వైపు పెట్టి ప్రిల్స్ పెడుతున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇది బాడీ పార్ట్ రైట్ సైడ్ అండి. ఇది వచ్చి మనకి ఇది రాంగ్ సైడ్ అండి. ఇలా రాంగ్ సైడ్లో పెట్టి ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. ముందుగా మనం ఒక 1.5 ఇంచ్ వరకు స్టిచ్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఒక 1.5 వరకు స్టిచ్ వేసుకున్నాం కదండి. ఇవి బాక్స్ ప్లీట్స్ అండి. ఫస్ట్ మనం మన వైపుకి ఒక ప్రిల్ పెట్టుకుందాం. ఇలా హాఫ్ ఇంచు మనకి హాఫ్ ఇంచు ప్రిల్ వచ్చేటట్టు ఒకటి మన వైపుకి, ఇంకొకటి ఇలా పాదం వైపుకండి. మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వెడల్పు వస్తే సరిపోతుంది. అలాగే మళ్ళీ ఒకటి మన వైపుకి, ఇంకొకటి మళ్ళీ పాదం వైపుకండి. ఇలా మనకి ప్రిల్ వెడల్పు వచ్చి ఒక హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది. ఇలా మనకి ఆల్రెడీ ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదండి. ఇది కూడా మనకి సేమ్ ఇక్కడ వరకు వచ్చేటట్టు కరెక్ట్గా చూసుకుని ప్రిల్స్ పెట్టుకోండి. మీరు క్లాత్ మీకున్న క్లాత్ని బట్టి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ రెండు మనకి కరెక్ట్గా సరిపోవాలండి ఈ విధంగా.
ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని కూడా సేమ్ అలాగే ప్రిల్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా ఎక్స్ట్రా ఉంచేసుకొని మిగిలినది మనం ఇలా ప్రిల్స్ పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకుంటున్నానండి. ఇక్కడ వరకు మనం ప్రిల్స్ పెట్టుకున్నాం. ఇది మనకి ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం డబల్ స్టిచ్ వేసుకుందాం. చూసారు కదా, ఇలా అన్నీ మీకు ఈక్వల్గా వచ్చేటట్టు ప్రిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ప్రిల్స్ పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు బ్యాక్ మనకి front part right side pocket వేసుకుందాం. పాకెట్ కోసం మనం ఇలా బాడీ పార్ట్ దగ్గర నుంచి మనం బాడీ జాయిన్ చేసుకున్నాం కదండి. బాడీ జాయిన్ చేసుకున్న దగ్గర నుంచి ఒక 1.5కి ఒక మార్క్ చేస్తున్నానండి. ఈ 1.5 దగ్గర నుంచి 5 ఇంచెస్కి పాకెట్ ఓపెన్ కోసం ఇంకొక మార్క్ చేశాను. ఇప్పుడు మనం పాకెట్ కోసం కట్ చేసుకున్నాం కదండి. దీన్ని కరువు తీసుకున్న వైపు ఇది రైట్ సైడ్ అండి. రైట్ సైడ్ పై వైపు నుంచి 2 ఇంచెస్కి ఒక మార్క్ చేస్తున్నానండి. ఇది కరువు కింద వైపు పై వైపు నుంచి 2 ఇంచెస్కి ఒక మార్క్ చేశాను. ఇంకా పాకెట్ ఓపెన్ కోసం 5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. ఇది కరువు కింద వైపు ఉందండి. నేను పై వైపు నుంచి 2 ఇంచెస్కి ఒక మార్క్ చేశాను. ఇంకా 5 ఇంచెస్కి ఓపెన్ కోసం ఒక మార్క్ చేశానండి. ఇప్పుడు పాకెట్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. మనం ఇక్కడ ప్రిల్స్ పెట్టుకున్న బాడీ పార్ట్కి మార్క్ చేసుకున్నాం కదండి. ఇది పాకెట్ పార్ట్ అండి. రెండు కరెక్ట్గా వచ్చేటట్టు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదానిపైన ఒకటి పెట్టి స్టిచ్ వేసుకుందామండి. మనకి లోపలికండి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి స్టిచ్ వేసుకుంటున్నాను. ఇది పాకెట్ రైట్ సైడ్ ఉందండి. ఇది మెయిన్ క్లాత్ కూడా మనకి రైట్ సైడే ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా ఈ లైన్ ఒక్కటి మనం స్టిచ్ వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని కుట్టు కట్ అవ్వకుండా అక్కడ వరకు మనం కట్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా మనం కట్స్ పెట్టుకున్నామండి. దీన్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసి ఇక్కడ కరెక్ట్గా మనకి ఖర్చు పైకి వచ్చేటట్టు ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఒక స్టిచ్ వేసుకుందామండి పై వైపు. ఇలా మనకి లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని పైనుంచి నేను స్టిచ్ వేసుకుంటున్నానండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రాంగ్ సైడ్లో ఫోల్డ్ చేసుకుని మనకి ఈ కరువు వరకు ఒక స్టిచ్ వేసేసుకుంటున్నానండి. మనకి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరువు వరకు స్టిచ్ వేసుకుందాం. ఇలా కరువు మనం ఫోల్డింగ్ వైపు నుంచి కరువు వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కట్స్ పెట్టుకుందామండి. మనకి టర్న్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది. ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని టర్న్ చేద్దాం. ఇలా పాకెట్ని ఇలా లోపల వైపుకి తిప్పుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం ఇది టర్న్ చేసిన తర్వాత కింద పార్ట్ అండి, పాకెట్ కింద పార్ట్ దీనికి కరెక్ట్గా ఇలా పాకెట్ పైన స్టిచ్ పడకుండా జాయిన్ చేసుకుందాం. ఇలా మనకి పాకెట్ రెడీ అయిపోయిందండి. లోపల వైపు కూడా మనకి ఇలా రెడీ అయిపోయింది. మనకి పైన ఓపెన్ ఉంది కదండి, ఈ పాకెట్కి ఓపెన్ మనం ఈ బాడీ పార్ట్ ఆల్రెడీ మనం అటాచ్ చేసాం కదండి. ఇక్కడ మనం ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఇలా పాకెట్తో కలిపి ఓపెన్ కూడా మనం క్లోజ్ చేసేస్తున్నామండి. మనకి పాకెట్ ఎంతవరకు ఉందో అంతవరకు స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి పాకెట్ రెడీ అయిపోయిందండి. మనకి ఇక్కడ కూడా క్లోజ్ చేసేసాం, చూసారు కదా. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ కూడా ప్రిల్స్ పెట్టేసుకుందామండి. ఇలా బ్యాక్ పార్ట్ కూడా మనం ప్రిల్స్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసుకుందాం. మనం సైడ్ జాయింట్ కోసం 2 ఇంచెస్ మనం ఖర్చు పెట్టుకున్నాం కదండి. ఈ 2 ఇంచెస్ నుంచి మనం స్టిచ్ వేసుకుందాం.
ఇటు సైడ్ మనకి ఆల్రెడీ పాకెట్ ఉంది కదండి, ఈ పాకెట్ ఓపెన్ పైన మనం స్టిచ్ పడకుండా దీని పక్క నుంచే స్టిచ్ పడేటట్టు క్లోజ్ చేద్దామండి. ఇలా మనం పాకెట్ పైన ఓపెన్ పైన స్టిచ్ పడకుండా క్లోజ్ చేసుకుందామండి. మనం పాకెట్ చూద్దాం. ఈ విధంగా జాయిన్ చేసుకుందామండి. ఇప్పుడు మనం దీని పక్క నుంచి ఒక పాదవలస ఖర్చుతో ఇంకొక స్టిచ్ వేసుకుని ఇక్కడ మనం కలిపేసుకుందామండి. రెండో స్టిచ్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు రెండో వైపు అండి. రెండో వైపు కూడా మనం ఆల్రెడీ 2 ఇంచెస్కి మనం ఖర్చు ఉంచుకున్నాం కదండి. ఇక్కడ నుంచి మనం రెండో వైపు కూడా జాయిన్ చేసేసుకుందాం. ఇలా మనం రెండో వైపు కూడా జాయిన్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం దీన్ని టర్న్ చేసుకుందాం. ఇప్పుడు మనకి కావాల్సిన పొడవు చూసుకుని మిగిలిందంతా మనం ఫోల్డ్ చేసేసుకుందామండి. మనకి కింద పాటు వచ్చి మనకి 23 ఇంచెస్ అండి. ఈ 23 ఇంచెస్ క్లాత్ మనం ఉంచుకుని ఎక్స్ట్రా అంతా క్లోజ్ చేసేసుకుందాం. ఇది మనం ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుందామండి. 23 ఇంచెస్ వరకు మనం ఉంచుకుందాం. మనకి ఎక్స్ట్రా 5 ఇంచెస్ క్లాత్ ఉందండి. దీన్ని మనం డబుల్ ఫోల్డ్ చేసుకుంటున్నాం. అంటే మనం 2.5కి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుందామండి. ఇలా 2 ఇంచెస్ 2.5కి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా మనం ఎక్స్ట్రా క్లాత్ అంతా ఫోల్డ్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం బెల్ట్ కోసం ఇక్కడ రింగ్స్ స్టిచ్ చేసుకుందాం. ఇలా రింగ్స్ కోసం మనం 2 ఇంచెస్ వెడల్పుతో స్ట్రైట్ పీస్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందామండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఒక 4 రింగ్స్ వస్తాయండి. ఒక్కొక్కటి మనకి 4 ఇంచెస్ పొడవుతో కట్ చేసుకుందాం.
ఈ విధంగా 4 పీసెస్ తీసుకుందామండి. మనకి డాట్ దగ్గర మనం ప్రిల్స్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. మనకి ఈ విధంగా ఓపెన్ చేసుకుని కింద క్లాత్ చూసుకోండి, దానిపైన స్టిచ్ పడకుండా ఒక ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒక్కటే ఇలా ఉండేటట్టు స్టిచ్ వేసుకుందాం. కరెక్ట్గా మనం డాట్స్ వేసాం కదండి, ఈ డాట్స్ దగ్గర వేసుకుందాం. ఇది బాడీ పార్ట్ అండి. బాడీ పార్ట్ పై వైపుకి మనం ఒక 1 ఇంచు పైకి మార్క్ చేసుకుందామండి. ఇలా 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకుని దీన్ని పై వైపుకండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మార్క్ దగ్గర పై వైపుకి పెట్టి మనం స్టిచ్ చేసుకుందాం. పై వైపు స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఇలా కింద వైపుకి తీసుకొచ్చి ఇక్కడ మనం దీన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందామండి. మనకి క్రింద క్లాత్ చూసుకోండి, కింద క్లాత్ ఉంటే మనకి మళ్ళీ బ్యాక్ పార్ట్ వైపు కూడా స్టిచ్ పడిపోతుంది. అలా కాకుండా మనం పైన ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకుందామండి. కింద మనకి మిగిలిందంతా ఈ విధంగా స్టిచ్ వేసుకుందాం. ఈ విధంగా మనం రెండో డాట్ దగ్గర ఇంకొకటి వేసుకుందామండి. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుందాం. మనం ఇలా ఫ్రంట్ 2 ఇంకా బ్యాక్ 2 రింగ్స్ కూడా వేసేసుకుందామండి. ఫ్రాక్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.